Amaravati ORR వెడల్పు కేంద్ర ప్రభుత్వం 70 మీటర్లే అనుమతిస్తామని చెప్పి సస్యమీర కూర్చుంటే, మన చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కృషి వల్ల 140 మీటర్లు, ఇంకా 143 మీటర్లు కూడా అంటున్నారు. అది అప్రూవల్ అయ్యే అవకాశం ఉంది అని చెప్తున్నారండి. ఇరువైపులా సర్వీస్ రోడ్ల నిర్మాణం కూడా ఉంటుంది. అయితే తొలుత 70 మీటర్లకే కేంద్రం ఆమోదించింది. లేదు, మాకు రాష్ట్ర ప్రభుత్వం ఆ 70 మీటర్లు సరిపోదు అని చెప్పడంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంప్రదింపులు నిర్ణయంలో మార్పులు జరిగాయి. అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు ప్రాజెక్టులో మరో కీలక పరిణామం చోటు చేసుకుందంటున్నారు. ఈ రింగ్ రోడ్డు విషయంలో 140 మీటర్ల వెడల్పు రైట్ ఆఫ్ వేతో భూసేకరణ కేంద్రం సమ్మతించింది. తొలుత కేవలం 70 మీటర్ల వెడల్పుతోనే భూసేకరణ చేసేందుకు అలైన్మెంట్ అప్రూవల్ కమిటీ ఆమోదం తెలపగా, అలా కుదరదని, భవిష్యత్తులో ఓఆర్ఆర్ విస్తరణ, దానికి అనుబంధంగా రైల్వే లైన్ నిర్మాణం తదితరాలకు వీలుగా 150 మీటర్ల వెడల్పుతో భూసేకరణ జరపాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కేంద్రం మీద ఒత్తిడి తేవడం జరిగింది. దీంతో అటు చేరి ఇటు చేరి 140 మీటర్ల వెడల్పు భూసేకరణ జరిగేలా తాజాగా కేంద్రం నిర్ణయం తీసుకుంది. ఓఆర్ఆర్కి ఇరువైపులా సర్వీస్ రోడ్లు నిర్మించేందుకు అంగీకరించింది. ఈ మేరకు కేంద్ర రవాణా జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ మోర్త్ నుంచి ఇక్కడ జాతీయ రహదారుల అధికారులకు త్వరలో ఆదేశాలు రాబోతా ఉన్నాయి. అయితే మొదటిసారిగా ఆ రింగ్ రోడ్డు మీద అప్రూవల్కు పోయినప్పుడు 70 మీటర్లకే పరిమితం చేసుకోవాలని చెప్పేసి అధికారులు అయితే ఒత్తిడి చేశారట. అమరావతి ఓఆర్ఆర్ ప్రతిపాదనలో 150 మీటర్ల వెడల్పుతో భూసేకరణ జరపాలని 2018లో అప్పుడు తెలుగుదేశం పార్టీని స్పష్టంగా పేర్కొంది. ఓఆర్ఆర్ విస్తరణ, దానికి అనుసంధానంగా సబర్బన్ రైళ్లు నడిపేందుకు రైల్వే లైన్ నిర్మాణం జరగాలని భావించింది. ఇటీవల 189 కిలోమీటర్ల మేర 6 వరుసలతో ఓఆర్ఆర్ నిర్మాణానికి మోర్తులోని అలైన్మెంట్ అప్రూవల్ కమిటీ ప్రాథమికంగా ఆమోదం తెలపగా, అందులో 70 మీటర్ల వెడల్పు మాత్రమే భూమి సేకరించాలని పేర్కొంది. రైల్వే లైన్ ఇతర అవసరాలకు తాము భూమిని సేకరించబోమని రైల్వే శాఖను సంప్రదించాలని కమిటీ అయితే సూచించింది. దీనిపై సీఎం చంద్రబాబు కేంద్రానికి లేఖ రాయడమే కాకుండా తాజాగా మంత్రి గడ్కరీతో మాట్లాడారు. భవిష్యత్తులో ఓఆర్ఆర్కు 10 వరుసలకు విస్తరించాల్సి ఉంటుందని, అప్పుడు భూమిని సేకరించాలంటే సవాళ్లు ఎదురవుతాయని వివరించారు. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని 150 మీటర్ల వెడల్పుతో ఇప్పుడే భూమిని సేకరించాలని చంద్రబాబు కోరారు. దీంతో మొత్తం మీద 140 మీటర్ల వెడల్పుతో భూసేకరణకు గడ్కరీ అయితే అంగీకారం తెలపడం జరిగిందని చెప్తున్నారండి. అయితే ఈ ఓఆర్ఆర్కి ఇరువైపులా సర్వీస్ రోడ్లు ఎలా ఉన్నాయని పోతే, ఇటీవల అలైన్మెంట్లో అప్రూవల్ కమిటీ ఓఆర్ఆర్కి అనుమతి ఇచ్చినప్పుడు కేవలం లోపలి వైపు, రాజధాని ప్రాంతం వైపు మాత్రమే సర్వీసు రోడ్డు నిర్మించాలని ఆమోదం తెలిపింది. ఓఆర్ఆర్కు బయట వైపు అవసరం లేదని పేర్కొంది. దీనిపై కూడా సీఎం చంద్రబాబు కేంద్ర మంత్రితో చర్చించారు. ఇరువైపులా సర్వీసు రోడ్డు ఉంటేనే ఓఆర్ఆర్కి ఆనుకుని ఉండే గ్రామాలు, పట్టణాలకు అభివృద్ధి చెందుతుందని, సులువుగా రాకపోకలు సాగించగలరని ఆయన పేర్కొన్నారు. దీంతో ఇరువైపులా సర్వీసు రోడ్ల నిర్మాణానికి గడ్కరీ అయితే సమ్మతి తెలిపారండి. అయితే గతంలో వేసినటువంటి అంచనా కంటే వ్యయం పెరగబోతోందని చెప్తున్నారు. ఇప్పటికే అలైన్మెంట్ అప్రూవల్ కమిటీ ప్రాథమిక ఆమోదం మేరకు ఓఆర్ఆర్ నిర్మాణాన్ని 16,310 కోట్లకు వ్యయమవుతుందని అంచనా వేశారు. అందులో సివిల్ పనులు 12,955 కోట్లయితే 1,702 హెక్టార్ల భూమిని సేకరించాల్సి ఉంటుంది. దీనికి 2,665 కోట్లు వెచ్చించనున్నట్లు కమిటీ అయితే పేర్కొంది. ఇదంతా 70 మీటర్ల వెడల్పుతో భూసేకరణ లెక్కలు. తాజాగా 140 మీటర్ల వెడల్పు కేంద్రం సమ్మతించడంతో భూసేకరణకు అయ్యే ఖర్చు పెరుగుతుందని, దీనికి సంబంధించిన ముహూర్త అధికారుల నుంచి త్వరలో వచ్చే ఆదేశాల్లో కొన్ని వివరాలు ఉంటాయని ఎన్హెచ్ఏఐ వర్గాలు చెప్తా ఉన్నాయి. మొత్తానికి ఏదేమైనా రాష్ట్ర ప్రభుత్వం కొంత బడ్జెట్ ని భరించైనా సరే ఓఆర్ఆర్ 140 మీటర్లు ఉండాల్సిందేనని చంద్రబాబు నాయుడు పట్టుబడడం అనేది అమరావతి రాజధాని విషయంలో ఆయనకున్నటువంటి ముందు చూపు అని చెప్పక తప్పదు.